Preview, preview.
డోర్నకల్ పట్టణంలోని సెయింట్ ఆగ్నెస్ పాఠశాల పదో తరగతి ఫలితాల్లో సత్తా చాటింది. బుధవారం విడుదలైన పదో తరగతి ఫలితాలలో డోర్నకల్ నియోజకవర్గంలోనే సెయింట్ ఆగ్నెస్ పాఠశాల మొదటి స్థానం కైవసం చేసుకుంది. పాఠశాల కరస్పాండెంట్ ఆంటోనీ, ప్రిన్సిపల్ హెలెన్ రాణి ఆధ్వర్యంలో సక్సెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఐదు వందల డెబ్బై తొమ్మిది మార్కులతో మొదటి స్థానంలో నిలిచిన ప్రణవి హేమచంద్ర మరియు ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో రెండో స్థానంలో నిలిచిన వర్షిణి, మరికొంతమంది విద్యార్థులను వారి తల్లిదండ్రులను సన్మానించి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు.
మా స్కూల్లో కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లోనే టాపర్గా నిలవడానికి నిలిచిందని చెప్పడానికి మేము గర్వపడుతున్నాం. మాకు సహకరించిన మా తల్లి పేరెంట్స్, పిల్లల యొక్క తల్లిదండ్రులు, మా టీచర్స్, మేనేజ్మెంట్ వీరి యొక్క సహకారంతో మా పిల్లలు ఈ రోజున టాప్లో నిలిచారు అని చెప్పడానికి మేము గర్వపడుతూ ఉన్నాం. ఈ సంవత్సరం అంతా కూడా కష్టపడి.
మండల్ లెవెల్లో కృషి చేసిన మన ఎంఈఓ గారికి కూడా అభినందనలు మా సెయింట్ ఆగ్నెస్ స్కూల్ తరపున తెలుపుకుంటున్నాము. ఈ ప్రపంచంలో రిజల్ట్ రావాలంటే కూడా ఎంతో కృషి మరియు యూనిటీ అనేది కావాలి, కమిట్మెంట్ అనేది కావాలి. ఏ రిజల్ట్ అయినా ఏ సక్సెస్ అయినా ఒక్కరి వల్ల సాధ్యం కాదు. నేను ఇందాక మీటింగ్ చెప్పినట్టు నాలుగు స్తంభాల్లాగా ప్రతి ఒక్కరు కూడా అటు అటు స్టూడెంట్స్, ఇటు టీచర్స్, పేరెంట్స్, మేనేజ్మెంట్, ఈ నాలుగు రకాలు అంటే నాలుగు స్తంభాల్లాగా నిలబడి కష్టపడితేనే మనకు యొక్క సక్సెస్ అనేది సాధ్యం. కాబట్టి యూనిటీ స్ట్రెంగ్త్, దాంతోపాటు మనకి కమిట్మెంట్ అనేది చాలా ముఖ్యం. కమిటెడ్గా మనం వర్క్ చేస్తే ఎక్కడైనా మన.
సంతోషిస్తున్నాను. నాకు టాప్ రావడానికి మా మేనేజ్మెంట్ చాలా కష్టపడ్డారు. నేను చాలా కష్టపడ్డా. మా పేరెంట్స్ కూడా చాలా కష్టపడ్డారు. మా ఈ దీన్ని మా ఫాదర్కి, మా స్కూల్ మేనేజ్మెంట్, మా పేరెంట్స్కి అంకితం ఇస్తున్నా. Thank you.
For getting this wonderful uh, result. I uh, with my result, my parents are very happy and I am proud of my school result.
As Saint Anne's High School, studying in Saint Anne's High School, I would like to thank all my teachers and management for supporting me, especially my parents and Van brother, Shat brother, um, for getting me this uh, second top rank. I got uh, five seventy-six marks. Uh, I am feeling proud. I dedicate this to my father.